Hi friends, welcome to fishworld. ఈరోజు మన వీడియో చందువా చేపల గురించి. చందువా చేపల్లో మూడు రకాలు ఉంటాయి. సీదలు, తెల్ల చందువ, నల్ల చందువ. వీటిని ఇంగ్లీష్లో Chinese, white pomfret, black pomfret అంటారు. బ్లాక్ పాంప్లెట్ వీడియో ఇంతకుముందు మన వీడియోస్లో ఉంది, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం చూసే ఈ చేపల్ని సీదలు లేదా చైనీస్ అంటారు. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. ఇవి హాఫ్ కేజీ పైన ఉన్న చేపలైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ట్రేలో చూస్తున్న చేపల్ని తెల్ల చందువాలు అంటారు, వైట్ పాంప్లెట్. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. ఇవి ఏ సైజ్ చేపలైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి కేజీ మనకి 1000 నుంచి 1200 రూపాయలు పడతాయి. పక్కన బ్లూ కలర్ బుట్టలో ఉన్న చైనీస్ మనకి కేజీ 1200 నుంచి 1400 రూపాయలు పడతాయి. ఇవి కూడా టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. చందువా చేపల్లో మూడు రకాలని చెప్పాం కదా, ఈ మూడు రకాల చందువా చేపలు ఏ అయినా సరే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చందువాల్లో ముళ్ళు మెత్తగా ఉంటాయి, అస్సలు గుచ్చుకోవు. చేప కన్నా కూడా ముళ్ళు ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఈ చేపలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉండడం వల్ల అందరూ చాలా బాగా లైక్ చేస్తారు. వ్యాపారస్తులు ఈ చేపల్ని ఆక్షన్లో వేలం పాట పాడి బాంబే మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. బాంబే మార్కెట్ నుండి ఈ చేపల్ని ఇంటర్నేషనల్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఈ చేపలకి మంచి డిమాండ్ ఉంది. ఈ చందువా చేపలు కర్రీకి, ఫ్రైకి చాలా బాగుంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి. మీలో ఎవరికైనా ఈ చేపలు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి. Thank you.